ఈ వీడియో సోమాలిలాండ్ సోమాలిలాండ్ అనే ప్రాంతాన్ని ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా
గుర్తించడం వల్ల ఏర్పడిన రాజకీయ పరిణామాల గురించి వివరిస్తుంది.
సోమాలిలాండ్ గుర్తింపు సుమారు ముప్పై ఏళ్లుగా
ప్రత్యేక దేశంగా గుర్తింపు కోసం పోరాడుతున్న సోమాలిలాండ్ను ఇజ్రాయెల్ అధికారికంగా గుర్తించింది. ఒక దేశానికి అంతర్జాతీయ గుర్తింపు లభిస్తేనే
ఇతర దేశాలతో వాణిజ్యం చేయడానికి లేదా రుణాలు తీసుకోవడానికి వీలవుతుంది. ఇజ్రాయెల్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని పాకిస్థాన్, సౌదీ అరేబియా, యెమెన్ వంటి దాదాపు ముప్పై ముస్లిం దేశాలతో పాటు Organisation of Islamic Cooperation O I C
మరియు ఆఫ్రికన్ యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని అవి వాదిస్తున్నాయి. సోమాలిలాండ్ ప్రాంతం బాబ్ అల్-మండేబ్ బాబ్ అల్-మండేబ్ జలసంధి వద్ద ఉంది.
ఇది ప్రపంచ వాణిజ్యానికి, ముఖ్యంగా చమురు రవాణాకు అత్యంత కీలకమైన మార్గం. ఇక్కడ ఇజ్రాయెల్ తన సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకుంటే ఆ ప్రాంతంపై పూర్తి పట్టు సాధించవచ్చని భావిస్తోంది.
ఎర్ర సముద్రం ద్వారా వెళ్లే ఇజ్రాయెల్ నౌకలపై యెమెన్కు చెందిన హూతీ తిరుగుబాటుదారులు దాడులు చేస్తున్నారు.
సోమాలిలాండ్లో ఇజ్రాయెల్ తన ఉనికిని చాటుకుంటే ఈ దాడులను అరికట్టడం సులభమవుతుంది.
మానవ పరిణామ క్రమంలో ఆఫ్రికా నుండి ఆసియాకు మానవులు వలస వెళ్లినప్పుడు
ఈ సోమాలిలాండ్ ప్రాంతం కీలకమైన మార్గంగా ఉండేదని చరిత్ర చెబుతోంది.
Studying the matter, no immediate decision.
Bharat కూడా సోమాలిలాండ్ను గుర్తిస్తుందని ప్రచారం జరిగినప్పటికీ, ప్రస్తుతానికి తాము ఈ విషయంలో అధ్యయనం చేస్తున్నామని, వెంటనే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని భారత్ స్పష్టం చేసింది. మొత్తానికి ఇజ్రాయెల్ తన భౌగోళిక మరియు వ్యూహాత్మక ప్రయోజనాల కోసం సోమాలిలాండ్ను గుర్తించగా,
అది అరబ్ దేశాల మధ్య అంతర్జాతీయ స్థాయిలో కొత్త రాజకీయ చర్చలకు దారితీసింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయండి మరియు మీ వారికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.